కన్నా అధిక కిసాన్ క్రెడిట్ కార్డులు రైతులకు అభ్యున్నతిని ఇస్తున్నాయి. ఒకప్పుడు తెలంగాణలో నిరుపేదలకు బ్యాంకు ఖాతా కూడా ఉండలేదు. ప్రతి ఒక్కరిని ఆర్థిక అభివృద్ధితో అనుసంధానించడమే సంకల్పంగా తీసుకున్నాము. ఈరోజు తెలంగాణలో 1.13 కోట్లకు పైగా జన్ధన్ ఖాతాలు ఆర్థిక సమాహారాన్ని తీసుకువస్తున్నాయి. ఈ రోజు తెలంగాణలోని పిఎం జీవన జ్యోతి నుండి దాదాపు 60 లక్షలు అందుకున్నారు మరియు పిఎం సురక్ష బీమా యోజన కింద 1,35,00,000కు పైగా ప్రజలు సురక్షితమైన భవిష్యత్తుకు హామీ పొందారు. సుమారు 19 లక్షల మందికి మద్దతుగా అటల్ పెన్షన్ యోజన నిలిచింది. ఒకప్పుడు తెలంగాణలోని అనేక మంది పేదలు తమకంటూ ఒక సొంత ఇల్లు లేకుండా ఉండేవారు. మా సంకల్పం ప్రతి ఒక్కరికి వారి సొంత ఇల్లు ఉండాలి అని. నేడు తెలంగాణలో 2 లక్షలకు పైగా కుటుంబాలు ఆత్మ గౌరవంతో తమ సొంత ఇళ్లలో నివసిస్తున్నారు. దశాబ్దాలుగా తెలంగాణ మహిళలు పొయ్యి పొగలలో మసిబారేవారు. తల్లులు మరియు సోదరీమణులను పొగ నుండి విముక్తి కలిగించాలి అనేది మా సంకల్పం. నేడు తెలంగాణలో 11.5 లక్షలకు పైగా మహిళలు పొగను జయించారు. రాష్ట్రంలోని స్వయం సహాయక బృందాలలో 10 లక్షలకు పైగా తల్లులు అంత్యోదయ నుండి సూర్యోదయాన్ని తీసుకువస్తున్నారు. తెలంగాణలోని పేదలు చాలా కాలంగా ఖరీదైన ధాన్యాలు మరియు ఖరీదైన చికిత్సకు భయపడేవారు. మా సంకల్పం ప్రతి ఒక్కరికి ఆరోగ్యం, ప్రతి ఒక్కరికి ఆహారం. నేడు తెలంగాణలోని 75 లక్షలకు పైగా ఆయుష్మాన్ కార్డులు, 1.25 కోట్లకు పైగా ఆయుష్మాన్ భారత్ డిజిటల్ హెల్త్ ఖాతాదారులు మరియు 5,000కు పైగా సంరక్షణ కేంద్రాలు రాష్ట్రంలో ఆరోగ్య విప్లవాన్ని తీసుకువస్తున్నాయి. నేడు తెలంగాణలో గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ఇంటింటికి ఉచిత రేషన్ పంపిణీ చేస్తోంది మరియు 2 మిలియన్లకు పైగా పిల్లలు మరియు తల్లులకు పోషణను అందిస్తున్నారు. స్వాతంత్రం పొందిన దశాబ్దాల తర్వాత కూడా తెలంగాణలోని పేదలు స్వచ్ఛమైన నీటి కోసం పరితపిస్తున్నారు. మా సంకల్పం ప్రతి ఇంటికి మంచినీరు. నేడు తెలంగాణలోని 54 లక్షలకు పైగా గృహాలకు జల్ జీవన్ మిషన్ కింద కుళాయిల ద్వారా నీరు లభిస్తోంది. ఇది చాలా మేలు చేస్తోంది. ఈరోజు తెలంగాణలోని గ్రామీణ భూమి యొక్క డ్రోన్ సర్వే ఆస్తి యజమానులకు వారి యాజమాన్యాన్ని ఇస్తోంది. పొలాలలో ప్రణామ్ యోజన మరియు నానో ఎరువుల ఉపయోగం పంట దిగుబడిని పెంచుతున్నాయి. కష్టపడి పనిచేసే విశ్వకర్మ తోబుట్టువులు విశ్వకర్మ యోజనతో తమ హస్తకళలను మెరుగుపరుచుకుంటున్నారు. ఇది ఆనందించాల్సిన విషయం. తెలంగాణలో సికిల్ సెల్ నిర్మూలన కార్యక్రమం నేడు గిరిజన ఆరోగ్యాన్ని కాపాడుతోంది మరియు ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ వలన వారి పిల్లల భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. ఇవన్నీ సానుకూల అంశాలే.
ఈరోజు తెలంగాణలో సర్వతోముఖాభివృద్ధి యొక్క సంకల్పం నెరవేరుతోంది. ప్రజా సంక్షేమం కోసం సంకల్ప యాత్రలో ఇంకా చాలా సంకల్పాలు నెరవేరవలసి ఉంది. దీని అంతిమ లక్ష్యం అభివృద్ధి చెందిన భారతదేశాన్ని నిర్మించడమే.
और 2047 का जब तिरंगा झंडा फहरेगा तो विश्व एक विकसित भारत का गुणगान करता होगा।
పంపిస్తాం.
संकल्प ही साहस, संकल्प ही सेवा, संकल्प ही ज्योति, संकल्प सवेरा।
ఏ?
ప్రతిభావంతమైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దూరదర్శనిక నాయకత్వంలో గౌరవ తెలంగాణకు లభించింది కొత్త గుర్తింపు, కొత్త అభివృద్ధి.
आज तेलंगाना सहित पूरा देश संतुष्टिकरण के रास्ते पर चलना चाहता है, सबका प्रयास से विकसित होना चाहता है।
స్వాతంత్రం పొందిన దశాబ్దాల తర్వాత కూడా తెలంగాణ యువతకు స్వయం ఉపాధి ఒక కలగా ఉండింది. మా సంకల్పం అపరిమిత ఉద్యోగ అవకాశాలను అందించడం. ఈ రోజు తెలంగాణలో 5,500కు పైగా కొత్త స్టార్టప్ వ్యవస్థాపకులు మరియు 61 లక్షలకు పైగా ముద్రా రుణాల లబ్ధిదారులు ఉన్నారు. 10,000కు పైగా వెనుకబడిన పేదలు స్టాండప్ల ద్వారా వారి కాళ్ళపై వారు నిలబడి ఉన్నారు. ఈ రోజు తెలంగాణలో ప్రధానమంత్రి స్వనిధి యోజన 4.5 లక్షలకు పైగా వీధి వ్యాపారుల కలలకు కొత్త విహారాన్ని ఇస్తోంది. పిఎం స్వనిధి 3,75,788 వీధి వ్యాపారులకు 882 కోట్ల రూపాయల రుణాలు. ఇంటి ఖర్చుతో బాధపడుతూ ఉన్నప్పుడు మా సంకల్పం అందరికీ పక్కా గృహాలు. ఈ రోజు తెలంగాణలో 2 లక్షలకు పైగా కుటుంబాలకు కలల గృహాన్ని ఇచ్చాము. దశాబ్దాలుగా తెలంగాణ మహిళలు పొగ పొగలలో మసిబారేవారు. అరుంధతి సోదరీమణులను పొగ నుండి విముక్తి కలిగించాలనేది మా సంకల్పం. నేడు తెలంగాణలో 11.5 లక్షలకు పైగా మహిళలు పొగను జయించారు. ఒకప్పుడు తెలంగాణలో ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలు లేవు. ప్రతి పేదవారికి మెరుగైన చికిత్సా సదుపాయాలను కల్పించడమే మా సంకల్పం. నేడు తెలంగాణలోని 75 లక్షలకు పైగా పౌరులు ఆయుష్మాన్ పొందుతున్నారు. 1.25 కోట్లకు పైగా పేద ప్రజలు తమ ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య ఖాతాను తెరిచారు. నేడు తెలంగాణలో పరిశుభ్రత ప్రతిచోట కనబడుతోంది. ఇది ఆరోగ్యం మరియు పర్యావరణం రెండింటినీ రక్షిస్తోంది. నేడు తెలంగాణ మల్టీ లేన్ హైవేలు, అమృత్ భారత్ రైల్వే స్టేషన్ మరియు కొత్త 1000 రోడ్ల ద్వారా తన పరిధిని విస్తరిస్తోంది. నేడు తెలంగాణలో ప్రతి చోట కాంతి నిండి ఉంది, సౌభాగ్యం వెలుగుతూ ఉంది. విశ్వకర్మ యోజన నైపుణ్యం కలిగిన ప్రతి సోదరుడు మరియు సోదరి చేతిని అలంకరిస్తోంది. ఈరోజు ఖేలో ఇండియా తెలంగాణ ఆటగాళ్లను రూపొందిస్తోంది.